ఆర్మూర్ మండలం చేపూర్ గ్రామంలోని క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ కళాశాలకు చెందిన డిఈ డిప్లొమా విభాగం విద్యార్థులు ఇండస్ట్రియల్ విజిట్ కార్యక్రమంలో భాగంగా శనివారం శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్ పంప్ హౌజ్ పోచంపాడ్ ను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఆనకట్ట నిర్మాణ విధానం, నీటి ప్రవాహ నియంత్రణ వ్యవస్థలు, పంపింగ్ స్టేషన్ల పనితీరు, విద్యుత్ ఉత్పత్తి విధానం వంటి అంశాలను ప్రత్యక్షంగా పరిశీలించి ప్రాయోగికంగా అవగాహన పొందారు. ఈ విజిట్ ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశాలపై మరింత స్పష్టత లభించడంతో పాటు పరిశ్రమలపై అవగాహన మరింత పెరిగింది. ఈ కార్యక్రమంలో పాలిటెక్నిక్ డిప్లొమా కోఆర్డినేటర్ సుజీత్ మాట్లాడుతూ, ఇలాంటి ఇండస్ట్రియల్ విజిట్స్ విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ను అందించి క్లాస్ రూంలో నేర్చుకునే సిద్ధాంతాలను వాస్తవ ప్రాజెక్టులతో అనుసంధానించుకునే అవకాశం కల్పిస్తాయి. ఇది భవిష్యత్ ఇంజనీర్లకు ఎంతో ఉపయోగకరం అని తెలిపారు. అలాగే ఏఈ రామకృష్ణ, సీనియర్ ఫోర్మన్ మరియు ఎండి రఫీక్ మాట్లాడుతూ, విద్యార్థులు చదువుతో పాటు క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనులను ప్రత్యక్షంగా చూసినప్పుడే పూర్తి అవగాహన కలుగుతుంది. ఈ తరహా సందర్శనలు వారి సాంకేతిక నైపుణ్యాలను పెంపొందిస్తాయి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల secretary and correspondent Aljapur Devender, principal professor Katkam Srinivas, ఆవ్ B Narender, polytechnic diploma coordinator Sujeeth, E Ramakrishna, senior foreman M D Rafiq, D E విభాగాధిపతి ఫాతిమా, అధ్యాపకులు శివకృష్ణ, దేవరాజు, అలాగే విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.